Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1186వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కళావతి కంగారు పడిపోతూ, ఈ షిరిడీలో నేను నృత్యం చేయలేనేమో అని నా మనసుకు అనిపిస్తుంది, ఏదో తెలియని ఆందోళనగా ఉంది అనగా వెంటనే అతను, చూడు, నీవు నేను చెప్పింది చెప్పినట్టుగా చేయాల్సి ఉంటుంది, మాట వినాల్సి ఉంటుంది. అలా కాదని నీవు ఏదైనా తోక జాడిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. నీవు ఇక్కడ కనుక నాట్యం చెయ్యను అన్నావే అనుకో, అప్పుడు నీ కమల్ పరిస్థితి ఏమిటి, అతని భవిష్యత్ ఏమిటి అనగా వెంటనే ఆమె కంగారు పడుతూ, లేదు లేదు, నేను ఖచ్చితంగా చేస్తాను అని అంటుంది. వెంటనే అతను, హా, ఇలా మాట విను, చెప్పింది చెప్పినట్టుగా చెయ్యి, నీ యొక్క స్థానాన్ని గుర్తుపెట్టుకో. నేను ఈ షిరిడి గ్రామంలో ఒక ధనికుణ్ణి కలిశాను, అతనే మనల్ని ఇక్కడ ఈ షో ఏర్పాటు చేయమని చెప్పారు. అతను ఖచ్చితంగా ఈ షో ఏర్పాటు కోసం అన్ని విధాలుగా సహకరిస్తారు. మనం గనక ఇక్కడ జాగ్రత్తగా పనిని మొదలు పెట్టాము అంటే ఎక్కువ మొత్తంలో డబ్బుని పొందగలుగుతాము, సరేనా? నీకు ఉన్న పాపులారిటీకి ఖచ్చితంగా ఇప్పుడు చూసిన వారు అందరూ నీ షో చూడడానికి వస్తారు. తప్పకుండా మనకి అధిక మొత్తంలో డబ్బు లభిస్తుంది. సాయంత్రం మనం ఈ షోని ఏర్పాటు చేయబోతున్నాము అని అలా మాట్లాడి ఇంతలో తలుపు అలికిడి వినిపించడంతో అతను అలా పక్కకు వెళ్తాడు. మరోవైపు కమల్ అలా బాధగా ఆలోచిస్తూ కిటికీలోంచి బయటకు చూడగా కుక్కపిల్ల అటువైపు నుంచి వెళ్ళడం కనిపిస్తుంది. వెంటనే అతను ఆ కుక్కపిల్ల కోసం కిటికీలోంచి అమాంతం దూకేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో కళావతి కమల్ కమల్ అని పిలిచినా కూడా అతను పలకపోవడంతో పిల్లవాడిని అలా ఇంట్లో వెతకడం కోసమని తిరుగుతూ ఉంటుంది. మరోవైపు ప్రహ్లాద్ తన స్నేహితులతో, నేను మున్నుని మీ దగ్గరికి తీసుకురావాలని బయలుదేరాను, కానీ అది బుట్టలో నుంచి అలా దూకేసి పరిగెత్తు పారిపోయింది, ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు, నేను ఎంత సమయం నుంచి వెతుకుతున్నప్పటికీ కూడా కనిపించడం లేదు అనగా వెంటనే స్నేహితులు, నీవేమీ కంగారు పడవద్దు, అందరం కలిసి వెతుకుదాము, అప్పుడు లభిస్తుంది అని అలా ఒక్కొక్కరు ఒక్కోవైపు వెతుకులాటకి బయలుదేరుతారు. ఇంతలో అలా ఒక పక్క నుంచి సాయి, ఏమైంది ప్రహ్లాద్, ఏదో ఆందోళన పడుతున్నట్టుగా ఉన్నావు అనగా వెంటనే అతను జరిగిందంతా వివరిస్తారు. ఇంతలో సాయి, అవునా, సరే నేను కూడా నీతో పాటు వెతకడానికి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు కుక్కపిల్ల అలా పరిగెడుతూ వెళ్తూ ఉండగా కమల్ దాన్ని అలా వెంబడిస్తూ వెళ్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు కళావతి తన కమల్ కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళాడు, నాకు చెప్పపెట్టకుండా అని అలా కంగారు కంగారుగా ఆమె కూడా వెతుకుతూ బయటకు వెళ్తుంది. ఇంతలో మరోవైపు ప్రహ్లాద్, సాయి నాకు చాలా భయంగా ఉంది, నా మున్నుకి ఏం కాదు కదా, అది బాగానే సురక్షితంగా ఉండి ఉంటుందా అనగా వెంటనే సాయి, ఆందోళన పడవద్దు, ప్రశాంతంగా ఉండు, తప్పకుండా మనకి లభిస్తుంది అని అలా సాయి ధైర్యం చెప్పి తీసుకుని వెళ్తూ ఉంటారు. మరోవైపు కమల్ ఆ కుక్క పిల్లని అనుసరిస్తూ దాన్ని చాలా దూరం పరిగెత్తి పట్టుకుంటారు. ఆ తర్వాత ఏమిటి అసలు ఇలా పరిగెడుతూ వెళ్తున్నావు, నీకు కొంచెం కూడా భయం వేయడం లేదా? చూడు, ఇలా గనక నీవు చెప్ప పెట్టకుండా పరిగెడుతూ వెళ్ళావే అనుకో, ఇటువంటి ఎత్తైన ప్రదేశాలు ఉంటాయి, ఇటువంటి ప్రాంతం నుంచి కింద పడ్డావనుకో నీ ఎముకలు కూడా కనిపించినంత విపరీతమైన దెబ్బలు కలుగుతాయి, కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది అని చెప్పి దాన్ని హెచ్చరించి, చూడు అసలు ఇది ఎంత లోతుగా ఉందో, నీవు ఒకసారి ఇక్కడి నుంచి పడ్డావనుకో నీకు అసలు ఇక పైకి వచ్చే అవకాశం కూడా ఉండదు అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి ప్రహ్లాద్ చేరుకుని, ఆగు, ఏం చేస్తున్నావు నీవు అసలు అని చెప్పి అలా అమాంతం పరిగెడుతూ వెళ్ళి కుక్కపిల్లని చేతులోనికి తీసుకుని, అసలు నీవు ఏం చేస్తున్నావు, ఎందుకు మున్నుని ఇక్కడి నుంచి పడేయాలనుకుంటున్నావు, నీకు కొంచెం కూడా సిగ్గుగా అనిపించడం లేదా, అసలు ఇంత చిన్న పిల్లని నీవు ఇంత ఎత్తు నుంచి పడేయాలనుకుంటున్నావా అని కోపంగా పెద్దగా అరవడం మొదలు పెడతారు. ఇంతలో సాయి, చూడు ప్రహ్లాద్, అతను ఏం మాట్లాడాలనుకుంటున్నారో అనేది ఒకసారి నీవు వినే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది కదా, కనీసం మాట్లాడనివ్వు, వారి మనసులోని విషయం బయటకు వస్తుంది అనగా వెంటనే అలా ప్రహ్లాద్ అలాగే సాయి అని అంటారు. ఇంతలో కమల్, విషయం ఏమిటి అంటే అది దారి తప్పిపోయి పరిగెడుతూ రాగా నేను దాన్ని అనుసరిస్తూ ఇలా ఇక్కడి దాకా వచ్చాను. నేను కేవలం దానికి దాని యొక్క ఎత్తు ఇప్పుడు ఇక్కడి నుంచి పడితే ఎంత భయానకంగా ఉంది అనేది తెలియపరచాలనుకున్నానే కానీ ఇక్కడి నుంచి దాన్ని తోసివేయాలనే ఉద్దేశం నాకు లేదు. నేనే దాన్ని కాపాడాను, అటువంటప్పుడు దాన్ని నేను ఎందుకు పడేయాలనుకుంటాను అని బాధపడుతూ ఉంటుంది. వెంటనే అలా ప్రహ్లాద్, నేను పొరపాటున తప్పుగా అర్థం చేసుకున్నానన్నమాట అని క్షమించు, నేను ఉన్న పలంగా చూసి ఎక్కడ దీన్ని కింద పడవేయబోతావేమోనని అలా అపార్థం చేసుకున్నాను అని నాకు ఇప్పుడు అర్థమైంది, నేను తప్పుగానే ప్రవర్తించానని అని చెప్పి బాధపడిపోతూ అలా క్షమాపణ అడుగుతారు. ఇంతలో సాయి, మీ ఇద్దరూ కలిసి ఆడుకోండి, ఇక నేను బయలుదేరుతాను అని అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో ప్రహ్లాద్, మన ఇద్దరం ఇప్పటి నుంచి స్నేహితులుగా ఉందాము, ఇదిగో దీంతో నీవు కూడా ఆడుకోవాలనుకున్నట్టయితే నీవు ప్రశాంతంగా ఆడుకోవచ్చు అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి కళావతి చేరుకొని, అసలు ఏం చెప్పాను నీకు, ఏం చేస్తున్నావు నీవు, చెప్పపెట్టకుండా నీవు ఇంట్లోంచి బయటికి ఎందుకు వచ్చావు, ఒక్కరే పద వెళ్దాం అని చెప్పి అలా ఆమె అక్కడి నుంచి రా అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతుంది. సాయంత్రం సమయానికి అలా పిల్లాయి, చూడు మనల్ని ముంబై నుంచి పిలిపించిన వ్యక్తే ఇప్పుడు మనల్ని కలవడానికి రాబోతున్నారు, అతను చాలా ధనికుడు, అతనితో చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది, మనం గనక ఇక్కడ నృత్య ప్రదర్శన ఇచ్చామంటే ఎక్కువ మొత్తంలో డబ్బుని సంపాదించగలుగుతాము, అతను ఇప్పుడు వస్తున్నారు, నీవు కూడా జాగ్రత్తగా మాట్లాడు సరేనా నీకు ఎక్కువ మొత్తంలో డబ్బు లభిస్తుంది, పని కూడా పూర్తయిపోతుంది అని అలా సంబరపడుతూ మాట్లాడుకుంటూ ఉండగా కులకర్ణి సర్కార్ వచ్చి అలా తలుపు అలికిడి చేస్తారు. వెంటనే అతను హా రండి, మీకోసమే వేచి చూస్తున్నాం అని అలా ఆహ్వానిస్తాడు. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని మాట్లాడుతూ ఉండగా అతనితో పాటు వచ్చిన సంతాపంతా ఇద్దరు, ఏమిటి సర్కార్జీ మీరు కళావతి దగ్గరకా తీసుకువచ్చింది, నిజంగా అద్భుతం, అమోఘం. నిజం చెప్పాలంటే పొద్దున్నుంచి మేము ఈమెని దూరం నుంచి చూసే మైమర్చిపోయాము. ఇంత దగ్గరగా చూసే అవకాశం వస్తుందని అసలు ఊహించనే లేదు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఈమె అందంని వర్ణించాలంటే దేవదూతలాగా ఉంది అని చెప్పి అలా మాట్లాడుతూ, మేము నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాము, మేము ఇద్దరం నీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాము అని అలా వర్ణిస్తూ మాట్లాడుతూ, నిజంగానే నీవు చాలా చక్కగా నాట్యం చేశావు అని అలా పెద్ద పెద్దగా అరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో కళావతి ఒక్కసారిగా కత్తి బయటికి తీస్తుంది. వెంటనే పిల్ల ఏం చేస్తున్నావు నీవు, మొదట దాన్ని దాచిపెట్టు అనగా వెంటనే ఆమె, నేను కేవలం దీన్ని భయపెట్టడానికి మాత్రమే తీశాను, దీన్ని ఇప్పుడు వాడాలనుకోవడం లేదు. నేను ఎవరైతే నన్ను ఇబ్బంది పెట్టేలాగా ప్రయత్నం చేస్తారో వారి కోసం దీన్ని వాడతాను, నన్ను నేను రక్షించుకోవడం కోసం అనగా ఇంతలో కులకర్ణి సర్కార్, నేను ఇంప్రెస్ అయ్యాను, నీకు ఒక మంచి గుణం కూడా ఉందన్నమాట, ఎవరిని ఎక్కడ అదుపులో పెట్టాలనే విషయం కూడా తెలుసని నాకు ఇప్పుడే అర్థమైంది. నీ యొక్క మంచితనం అలాగే నీవు ఇక్కడికి రావడం కూడా ఒక రకంగా మంచిదే అయ్యింది అని అలా సంతాపంతతో వెళ్ళండి, వెళ్ళి బయట వేచి ఉండండి అని చెప్పి అలా కోప్పడతారు. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడు కళావతి, నిన్ను ఇక్కడికి పిలిపించడానికి కొన్ని ముఖ్య కారణాలు ఉన్నాయి. నీవు చక్కగా నీ యొక్క నృత్యంతో ఈ గ్రామస్తులని అలరించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళ అందరూ మెస్మరైజ్ అయ్యి నీ నాట్యానికి బానిసలైపోతారు. అప్పుడు వాళ్ళని మేము మాకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తాము. ఇది ఒక రకంగా నీకు బెనిఫిట్, మాకు బెనిఫిట్. రేపటి నుంచి ఈ యొక్క షోని మొదలు పెడదాము అని అంటారు. వెంటనే అతను హా అలాగే సర్కార్జీ అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇంతలో కళావతి అక్కడికి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే పిల్లాయ్ సర్కార్జీ మీరేమీ కంగారు పడవద్దు, ఆమె నా చేతి గుప్పెట్లో ఉంది. ఆమె ఏ పని చేయాలన్నా కూడా నాకు చెప్పే చేస్తుంది, తప్పకుండా నేను చెప్పింది చెప్పినట్టుగా చేస్తుంది. ఆమె నృత్యం చేస్తుంది, అందరినీ మైమర్చిపోయేలాగా చేస్తుంది అనగా వెంటనే అలా కులకర్ణి సర్కార్, చూడండి, ఈ గ్రామంలో ఒక బైరాగి ఉన్నాడు. అతను సాధారణమైన వ్యక్తి కాదు. తన యొక్క శక్తులు సామర్థ్యాలు ఉపయోగించి అందరినీ మార్చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఒకవేళ ఈమె మీద కూడా అతని ప్రభావం పడితేను అప్పుడు సమస్య నెలకొంటుంది అనగా వెంటనే అతను, చూడండి, ఆమె యొక్క చాతుర్యం మీకు తెలియదు. ఆమె నేను ఏది చెప్తే అది చేస్తుంది. మీకు అది రేపు తెలిసి వస్తుంది. ఆమె నా కంట్రోల్లో ఉంటుంది. మీరేమీ ఆందోళన పడవలసిన అవసరం లేదు అని అలా మాట్లాడుతూ ఉండగా బల్వంత్ అక్కడికి చేరుకొని, మంచిదే, పనులు అనుకూలంగా మారాల్సి ఉంటుంది, నేను కోరుకుంటుంది కూడా అదే అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు ద్వారకామాయి వద్ద బామ, నీకు తెలుసా, ఈరోజు అందరూ చూస్తూ ఉండగానే ఆమె నాట్యం చేసింది. అసలు చూస్తుంటే ఎంత ఆందోళనగా అనిపించిందో తెలుసా, మగవారంతా ఆమెనే చూస్తూ ఉండిపోయారు అని ఆ మాటలు బాయిజమ్మ వింటుంది. ఇంతలో అలా మిగతా చేతన్ వాళ్ళు కూడా ఆమె గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఆమె చాలా సుందరంగా ఉంది, అందంగా ఉంది, ఆమె నాట్యం చేస్తుంటే బాగుంది అని మాట్లాడుకుంటూ ఉండగా బాయిజమ్మ ఆ మాటలు కూడా వింటుంది. వెంటనే ఆమె ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటుంది. కొంత సమయానికి ద్వారకామాయిలో కూడా అందరూ అదే పనిగా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే అలా కొంత సమయానికి బాయిజమ్మ మౌనంగా ఏమీ మాట్లాడకుండా దిగాలుగా ఒక పక్కన అలా కూర్చొని ఉంటుంది. వెంటనే సాయి, ఏమైంది బాయిజమ్మ, ఎందుకు అలా ఉన్నారు అనగా వెంటనే ఆమె, సాయి, కొంతమంది ఆమెని ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు, ఆమె నాట్యం చేసిందని, అలాగే ఆమె ఎలా ఉంది అలా ఉందని మాట్లాడుతున్నారు, నాకు అది ఏమాత్రం నచ్చలేదు అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, ప్రతి ఒక్కరూ ఏదో ఒక కారణంతోనే ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. ఆమె ఇప్పుడు ఏ కారణం ఉండి అలా నాట్యం చేయాల్సిన పరిస్థితులు నెలకొంటున్నాయో ఎవరికి తెలిసివచ్చు అని అంటారు. వెంటనే అలా బామ, సాయి, కానీ ఆమె అలా నాట్యం చేస్తుంటే అందరూ చూస్తూ ఉన్నారు, ఆమెని అందరూ అలా చూడడం కొంచెం కూడా ఆమెకి సిగ్గుగా అనిపించడం లేదా? ఈరోజు అందరూ గ్రామస్తులు చూస్తూ ఉండగా వివాహ సందర్భంలో ఆమె అలా చేయడం నాకు ఏమాత్రం నచ్చలేదు అనగా వెంటనే అలా వైశాలి కూడా అలా ఎందుకు చేసి ఉండి ఉండొచ్చు అని అంటుంది. వెంటనే సాయి, కొంతమంది జీవనోపాధి కోసం చేస్తారు, మరికొంతమంది ఇంకొక కారణంతో చేస్తారు. ఎవరు దేనికోసం చేసినా కూడా ఆహార ధాన్యం కోసమే చివరిగా పోరాటం చేసేది. కాబట్టి ఆమె నిస్సహాయతతో ఇప్పుడు ఈ పని చేస్తూ ఉండి ఉండొచ్చు. ఆమె తన మనసులో ఈ యొక్క సంభాషణని ఎప్పటికీ కూడాను ఎవరికీ చెప్పకుండా తప్పకుండా దాచిపెట్టుకుంటుంది. సమయం వచ్చినప్పుడే ఆ యొక్క సంభాషణని బయట పెట్టుకోగలుగుతుంది. ఎవరికి తెలుసు, ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది కదా అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు సంతాపంతా, వినండి వినండి, ముంబై నుంచి ఇప్పుడు నాట్యం చేసే మహిళ ఈ షిరిడి గ్రామానికి వచ్చింది. కళావతి ప్రోగ్రామ్ని ఈరోజు అందరి సమక్షంలో ఈ షిరిడి గ్రామంలో ఏర్పాటు చేయబోతున్నాము. ఆమె తన చాతుర్యం అలాగే తన నాట్యంతో అందరినీ మైమర్చిపోయేలాగా చేస్తుంది. అందరూ చూసి తరించండి, ఆనందించండి, సంతోషపడండి. మీకు ఉన్న ఆ యొక్క బాధలు ఇబ్బందులు అన్నిటినీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండగలుగుతారు అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే అలా పక్కనే ఉన్న పాటిల్ గారు చాలా ఆవేశంగా అసలు వీళ్ళు ఎక్కడ ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాకుండా ప్రవర్తిస్తున్నారు, గుడి దగ్గర ఈ మాటలా మాట్లాడేది అని చెప్పి ఆవేశంగా ఇక్కడి నుంచి వెళ్ళండి, మీరు మందిరం దగ్గర ఇలా మాట్లాడడం ఏమైనా పద్ధతిగా ఉందా అని ఆవేశంగా అరిచి వెంటనే వెళ్ళండి, ఇక్కడ ఇటువంటి మాట్లాడితే ఊరుకునేది లేదు అని అంటారు. వెంటనే సంతాపంతా పదండి పదండి, అందరూ వినండి, ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రతిరోజు సాయంత్రం సమయంలో జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేయవచ్చు, అందరూ టికెట్స్ కొనుగోలు చేసుకొని ప్రశాంతంగా మైమర్చిపోయేలాగా చూస్తూ ఉండొచ్చు అని మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ప్రహ్లాద్ మనం కూడా ఈ కార్యక్రమానికి వెళ్దామా అనగా వెంటనే రాగిని హా ఆమె చాలా బాగా డాన్స్ చేస్తుందంట, వెళ్దామని నాకు కూడా అనిపిస్తుంది అని వాళ్ళ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఆ మాటలు పాటిల్ గారు విని అయ్యో భగవంతురా, ఈ షిరిడి గ్రామంలోని పిల్లల మీద కూడా ఈ ప్రభావం పడుతుంది, పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే ఖచ్చితంగా సమస్యలనేవి నెలకొంటాయి, పిల్లల మీద ఈ ప్రభావం పడడం ఏమాత్రం మంచిది కాదు అని చెప్పి అతను అలా ఆలోచిస్తూ ఉంటారు. దీని గురించి ఏదో ఒక తీవ్ర పరిణామాలు ఎదుర్కోకముందే ఒక నిర్ణయానికి రావాలి అని. మరోవైపు సంతాపంతా అలా వేరే వైపు వెళ్ళి అందరూ కళావతి ప్రోగ్రాం జరగబోతుంది, రండి, టికెట్లు త్వరగా కొనుక్కోండి, ఆస్వాదించండి అని అలా చెప్తూ వెళ్తూ ఉండగా ఇంతలో భీమా మిగతా ఆరు కూడా ఆ మాటలు విని మనం కూడా వెళ్దాము అని చెప్పి అలా వాళ్ళ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయానికి సాయి ఎదుర్రాగా నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో సంతపంతా అలా చెప్తూ వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళేసరికి వద్దు అలా ఆమె ఫోటో చూసి మైమర్చిపోయి అక్కడే నుంచొని ఉంటారు. ఇంతలో సాయి, చూడు వద్దు, ఒకటి గుర్తుపెట్టుకో, ఏమిటి ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉన్నావు, విషయం చెప్పు అనగా అతను ఏమి చెప్పరు. వెంటనే సాయి, చూడు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నీకు నీ తల్లిదండ్రులు అతి త్వరలోనే వివాహం చేయాలనుకుంటున్నారు, కాబట్టి నీ గురించి వచ్చే అమ్మాయి ఎంతో కొంత కొంచెం ఆశ పెట్టుకొని ఉంటుంది. ఆ అమ్మాయి కోసం నీవు మంచిగా ఉండాల్సి ఉంటుంది. ఆ భగవంతుని నిర్ణయానుసారం నీ జీవితంలోనికి ఎవరు రావాలి అనేది దైవమే నిర్ణయిస్తుంది. నీవు ఈ యొక్క మిగతా విషయాల మీద శ్రద్ధ తగ్గించి పని మీద ధ్యాస ఉంచు అని అంటారు. అతను అలాగే సాయి అనగా అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.